Welcome to K N P Stories.
ఒక వెలిగే మధ్యాహ్నం ఇద్దరు మంచి స్నేహితులు ఆరవ్ మరియు మీరా వాళ్ళు మీరా ఇంటి వెనుక బక్కి ఆడటానికి వెళ్లారు. ఓ, మనం ట్రెజర్ హంట్ ఆడదాం అని మీరా ఉత్సాహంగా అంది. ఆరవ్ చప్పట్లు కొట్టాడు. అవును, కానీ ఇది మాయాజాలంగా ఉండాలి అన్నాడు. మీరా లోపలికి పరిగెత్తింది. ఒక అందమైన బాక్స్ తీసుకొచ్చింది. అందులో రంగురంగుల రాళ్లు, మెరిసే కాగితాలు, పాత తాళాలు ఉన్నాయి. వాళ్ళు కలిసి క్లూలను దాచారు. ఊయల క్రింద, పూల కుండీల వెనుక, పక్షుల గూడు లోపల కూడా. ప్రతి క్లూ ఒక చిన్న పద్యం లాంటిది. మరో క్లూ కోసం ఆలస్యం చేయవద్దు, చల్లని గాలి ఎక్కడ వీస్తుందో చూడండి. ఆరవ్ నవ్వుతూ పరిగెత్తాడు. సీలింగ్ ఫ్యాన్ దగ్గర ఇంకో క్లూ దొరికింది. మీరా చప్పట్లు కొట్టింది. వాళ్ళు కలిసి ప్రతి క్లూ చదివారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్లారు. కిలకిలమని నవ్వుతూ ఆడారు. చివరి క్లూ వాళ్లను మామిడి చెట్టు వద్దకు తీసుకెళ్ళింది. వాళ్ళు పరిగెత్తారు. చెట్టు చుట్టూ వెతికారు. ఆ చెట్టు వద్ద ఆకుల కింద ఒక చిన్న బాక్స్ కనిపించింది. అందులో జెల్లీ బీన్స్, మెరిసే స్టిక్కర్లు ఉన్నాయి. మీరా నవ్వింది. మన నిజమైన ఖజానా మనం కలిసి ఆడటమే అన్నది. ఆరవ్ ఒక జెల్లీబీన్ తింటూ ఆనందంగా నవ్వాడు. మనిద్దరం కలిసి చేసిన సాహసం అద్భుతం అన్నాడు. సూర్యాస్తమయం వేళ ఇద్దరూ చెట్టు కింద కూర్చుని కలల లోకంలోకి వెళ్ళిపోయారు.
Like, share and subscribe to K N P Stories.